మోకాళ్ళ నొప్పులు, గ్యాస్, గట్ హెల్త్ వంటి సర్వ రోగాలకు నివారణి అరుణ యోగా ఆముదం.
అందరికీ నమస్కారం. Welcome to healthy conversations with iDream media. నేను మీ ఝాన్సీ. సో ఈ రోజు మనతో ఉన్నారు వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన మధుసూదన్ శర్మ గారు. వెరికోస్ వెయిన్స్ ఈ విషయానికి వస్తే పురుషుల్లో ఎక్కువగా కనిపించే ఈ సమస్య నుంచి మనం ఎలా బయటపడాలి? అసలు వెరికోస్ వెయిన్ అనేది ఎందుకు వస్తుంది? మనం చూసుకున్నట్లయితే కాళ్ళంతా కూడా నరాలు చాలా వాపుగా బయటికి కనిపిస్తూ ఉంటాయి, చాలా ఉబ్బినట్టుగా రెడ్గా రక్తనాళాలు కూడా బయటికి కనిపిస్తూ ఉంటాయి. మరి ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలో అడిగి తెలుసుకుందాము. నమస్తే అండి.
నమస్తే మా.
వెరికోస్ వెయిన్ విషయానికి వస్తే నార్మల్గా ఏదైనా పెయిన్స్ కానీ అలాంటివి అయితే మేనేజబుల్గా చేసుకోవచ్చు. మరి వెరికోస్ వెయిన్ విషయంలో ఎలాంటి వైద్యపరమైన విధానాలు ఉంటాయి? అసలు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఈ వెరికోస్ వెయిన్స్ అమ్మా, ఎక్కువ గంటల తరబడి కూర్చున్నా ఈ సమస్య వస్తుందమ్మా.
ఓ
సో ఎక్కువసేపు నిలబడినా ఈ సమస్య వస్తుంది. సో అతి సర్వత్రా వర్జేయత్, అతి ఏది పనికిరాదమ్మా,
ఎక్కువగా కాన్స్టెంట్గా నించోవడం కూర్చోవడం చేయకూడదు,
పనికిరాదమ్మా, ఏ సమస్య వస్తుంది. తర్వాత మీరు మొదట్లోనే చెప్పినట్లు మగవాళ్ళలో ఎక్కువగా వస్తుంటుందమ్మా. అలా అని చెప్పేసి ఆడవాళ్ళలో రాదని లేదు, ఆడవాళ్ళలో కూడా వస్తుంటుంది. సో మగవాళ్ళలో ఎక్కువగా వస్తుంటుంది. ఈ వెరికోస్ వీన్స్ సమస్య వచ్చినప్పుడు ప్రాథమిక దశలో ఎలాంటి లక్షణాలు ఉండవమ్మా. సో ఈ కాళ్ళ భాగంలో నరాలు ఉబ్బిపోయేసేసి కొంతమందిలో ప్రాథమిక ప్రాథమిక దశలో జస్ట్ ఒక ఆకుపచ్చ రంగులోనే లేత కనిపిస్తుంటాయి మన నరాలు ఉబ్బేసేసి. క్రమక్రమంగా మరీ పెద్దగా అయిపోవడము, తర్వాత క్రమక్రమంగా ఈ దాడును మనం ఈ దారాన్ని పే పేడితే ఏ విధంగా అయితే మందంగా తయారైపోతుందో ఒక తాడని చెప్తారమ్మా, తాడలాగా తయారైపోతాయి మా కాళ్ళ భాగంలో. సో ప్రాథమిక దశలో అంత ఇబ్బంది ఉండదు, కానీ ఈ సమస్య పెరిగిపోయే కొద్దీ స్టార్ట్ అవుతాయి లక్షణాలు. నొప్పి, పోటు, సలుపు, బాధ, అసౌకర్యము ఇలాంటివన్నీ మొదలవుతుంటాయి అన్నమాట. సో దీన్ని కూడా నిర్లక్ష్యం చేయడం వల్ల ఏమవుతుందంటే మా ఆ భాగంలో నల్లగా తయారు కావడము, ఆ భాగంలో దురద పెట్టేసి పుళ్ళు తయారు కావడము, ఆ పుళ్ళు పడినప్పటికీ మానకపోవడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతుంటాయమ్మా. అసలు ఈ వెరికోస్ వీన్స్ వచ్చేదానికి కారణం ఏంటంటే మా గుండె నుంచి బాడీకి అంతా రక్త సరఫరా జరిగిపోతుంటుంది. సో పై భాగానికి జరిగిపోతుంటుంది, ఈ గుండె భాగంలో ఉన్నటువంటి విభాగానికి జరిగిపోతుంది, కడుపు భాగానికి జరిగిపోతుంది, కాళ్ళ భాగానికి కూడా గుండె నుంచే బ్లడ్ సర్క్యులేషన్ జరిగిపోతుంటుంది.
ఓకే.
గుండె నుంచి బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతున్నప్పటికీ మళ్ళా ఈ యొక్క సర్క్యులేషన్లో వల్ల సర్క్యులేషన్ అయిన తర్వాత మంచి ఆక్సిజన్ మంచి బ్లడ్ అక్కడికి పోయిన తర్వాత అక్కడ తయారైనటువంటి చెడు బ్లడ్ అంతా తీసుకొనేసి మళ్ళీ పైకి వెళ్ళిపోవాలమ్మా. అప్పుడు ఏం జరుగుతుందంటే ఈ వెరికోస్ వీన్స్ ఉన్నటువంటి సమస్య ఉన్నటువంటి వాళ్ళలో ఈ రక్తము పైకి ఫ్రీగా మూవ్ కాలేదమ్మా. ఎప్పుడైతే రక్తము రక్తనాళాల ద్వారా ముఖ్యంగా వీన్స్ ద్వారా పైకి వీన్స్ ద్వారా మూవ్ కాలేదో, అంటే రక్తనాళాల ద్వారా ధమనుల ద్వారా కిందికి వస్తే వీన్స్ ద్వారా పైకి పోతుంటుందమ్మా.
ఓకే.
సో ఇక్కడ ఏమవుతుందంటే ఈ వీన్స్లో కొన్ని రకాల ఇబ్బందులు ఏర్పడడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా వెళ్ళలేదమ్మా.
సో ఎప్పుడైతే ఈ బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా పైకి పోలేకపోతుందో అప్పుడు ఉన్న బ్లడ్ అంతా అక్కడ అక్యుములేషన్ అయిపోతుంది. సో ఎప్పుడైతే బ్లడ్ అక్యుములేషన్ అంటే నిలువ ఉంటుందో దానివల్ల రకరకాల సమస్యలు వస్తుంటాయి.
ఓకే.
సో ఎక్కువసేపు నిలువ ఉండి ఎక్కువ కాలం నిలువ ఉండడం వల్ల ఇన్ఫ్లమేషన్ రావడము, ఇన్ఫ్లమేషన్ వల్ల నేను చెప్పినటువంటి లక్షణాలు రావడము, ఇలా వివిధ రకాలైనటువంటి ఇబ్బందులు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా. కాబట్టి దీన్ని ఏమాత్రం నిర్లక్ష్యం చేయడం మంచిది కాదు. ముఖ్యంగా వెయిట్ ఉన్నటువంటి వాళ్ళలో, అదేవిధంగా షుగర్ ఉన్నటువంటి వాళ్ళలో, అట్లే విధంగా ఈ యొక్క ధూమపానం, ఈ స్మోక్ చేసేటువంటి వాళ్ళలో, అదేవిధంగా ఈ ఆల్కహాల్ తీసుకునేటువంటి వాళ్ళలో, పోషకాహార లోపం ఉన్నటువంటి వాళ్ళలో, ఇలాంటి వాళ్ళల్లో మరీ ఎక్కువగా ఉండేదానికి అవకాశం కూడా ఉంటూ ఉంటుందమ్మా.
ఓకే. ఓకే. మరి దీనికి మన ఆయుర్వేదంలో ఎలాంటి చికిత్స ఉంది సార్? ఒకవేళ ఇంట్లో ఏదన్నా మనం మందుని తయారు చేసుకోవడానికి కానీ, లేకపోతే ఏదైనా ఆయుర్వేదిక్ స్టోర్లో ఇన్స్టాంట్ రిలీఫ్ కోసం ఏదైనా మెడిసిన్ ఉండిందా?
ఉన్నాయమ్మా, రెండు చెప్తాను చూడమ్మా. ఇంట్లో తయారు చేసేటువంటి ఔషధం చెప్తాను, మార్కెట్లో దొరికే ఔషధం కూడా చెప్తాను నేను. మూడు పదార్థాలతో బ్రహ్మాండమైనటువంటి ఔషధాన్ని తయారు చేసుకుని వెరికోస్ వీన్స్ సమస్య నుంచి బయటపడవచ్చమ్మా.
ఓకే.
నల్ల నువ్వులమ్మా, నల్ల నువ్వులను కాస్త వేయించేసేసి ఒక ముప్పై గ్రాముల పొడి తీసుకోవాలి. నల్ల నువ్వుల చూర్ణం ఒక ముప్పై గ్రాములు తీసుకోవాలమ్మా. అదేవిధంగా శొంఠి, శొంఠి మనకు మార్కెట్లో శొంఠి పెచ్చులు దొరుకుతాయమ్మా, ముక్కలు దొరుకుతాయి, పొడి దొరుకుతుంది. సో శొంఠి పొడి ఒక ముప్పై గ్రాములు తీసుకోవాలి. అదేవిధంగా మిరియాలమ్మ, మిరియాలను కాస్త వేయించేసేసి పౌడర్ లాగా తయారు చేసేసి ఒక ముప్పై గ్రాముల మిరియాల పొడి తీసుకోవాలి. నల్ల నువ్వుల పొడి, శొంఠి పొడి, మిరియాల పొడి ఒక్కొక్కటి ముప్పై గ్రాములు.
ఓకే.
సో మూడు కలిసేసరికి తొంభై గ్రాములు అవుతుందమ్మా. తొంభై గ్రాములు ఒక నెలకు వాడుకోవాలి. మీకు కరెక్ట్గా మీకు డోస్ కూడా చెప్తాను చూడమ్మా. So morning one and half gram, evening one and half gram, అంటే అర టీ స్పూన్ కంటే కూడా సగం ఇంచుమించు, అర టీ స్పూన్లో కూడా సగం ఇంచుమించు తీసుకోవచ్చమ్మా.
ఓకే.
సో రోజు మూడు గ్రాములు అంటే నెలకు ఎంత అవుతుందమ్మా? తొంభై గ్రాములు అవుతుంది, అంతే కదమ్మా. ముప్పై మూడు తొంభై. సో ఈ విధంగా తొంభై గ్రాముల ఔషధాన్ని మనం కడుపులోకి తీసుకున్న తర్వాత మరలా ఫ్రెష్గా తయారు చేసుకుని వాడుకుంటుండాలి.
ఓకే.
అంతేగాని నేను ఏదో ఒకసారి ఐదు మాసాలకు ఆరు మాసాలకు తయారు చేసుకుని వాడుకుంటానంటే ఔషధ గుణాలు తగ్గిపోతాయమ్మా. అంటే ఆశించిన స్థాయిలో రిజల్ట్స్ రావు. కాబట్టి ఫ్రెష్గా తయారు చేసుకోవడం వల్ల రిజల్ట్స్ చాలా ఫాస్ట్గా ఉంటాయి, స్పీడ్గా వచ్చేదానికి అవకాశం ఉంటుంటుంది అనమాట.
ఓకే.
సో ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని ఉదయం ఒక ఒకటిన్నర గ్రాము, సాయంత్రం ఒకటిన్నర గ్రాము చొప్పున తేనెతైన వాడుకోవచ్చు. లేకపోతే ఇదొక ఔషధాన్ని పల్చటి మజ్జిగలో కలిపి తీసుకోవచ్చు, ఇదే ఔషధాన్ని పల్చటి పాలలో కలిపి తీసుకోవచ్చు, లేదా మరి నీళ్ళలో గోరువెచ్చని నీళ్ళలో కలిపి కూడా తీసుకోవచ్చమ్మా.
ఓకే.
ఎవరికి ఎలా వీలైతే అలాగ తీసుకోవచ్చు. సో అది వీలు కాలేదనుకోండి, కాస్త పౌడర్ నోట్లో వేసేసుకొని కొంచెం కాచి చల్లార్చినటువంటి నీళ్లు నోట్లో పోసుకొని పుక్కిలి చేసి కూడా మింగేసేయచ్చమ్మా. సో మనసుంటే మార్గం ఉంది. ఏదో ఒక పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల మరి ఈ వెరికోస్ వెయిన్స్ అనేటువంటి సమస్య తగ్గడమే కాకుండా భవిష్యత్తులో ఈ సమస్య వల్ల ఇతర ఇబ్బందులు రాకుండా కూడా ఉంటాయమ్మా.
ఓకే.
మనం ఆధునికంగా మనం ఆలోచన చేసినప్పటికీ ఈ నువ్వుల్లో లిగ్నాన్స్ అనేటువంటి రసాయన పదార్థాలు ఉన్నాయమ్మా. ఈ లిగ్నాన్స్ అనేటువంటి రసాయన పదార్థాలు బ్లడ్ సర్క్యులేషన్ పెంచేదానికి, బ్లడ్ వెజిల్స్ డైలేట్ అయ్యేదానికి, తర్వాత రక్తము చిక్కగా కాకుండా పల్చగా ఉండేదానికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ నువ్వుల్లో ఉన్నటువంటి లిగ్నాన్స్ అనే పదార్థాలు ఉపయోగపడతాయి. అంతేకాకుండా ఇప్పుడు శొంఠి అమ్మ, శొంఠిలో జింజరాలు, షాగోలు అనేటువంటి రసాయన పదార్థాలు కూడా ఈ యొక్క రక్తనాళాలను వ్యాకోచపరచడమే కాకుండా బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెంపొందించడమే కాకుండా ఆ భాగంలో నొప్పి, పోటు, వాపు, బాధ, సలుపు, అసౌకర్యం ఇలాంటి రాకుండా కూడా చేసేటువంటి శక్తి ఈ యొక్క శొంఠిలో ఉన్నటువంటి జింజరాల్లో, షాగోలో ఉందమ్మా. అట్లే మిరియాలు, మిరియాల్లో పెప్పరిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉంది. ఈ పెప్పరిన్ అనేటువంటి రసాయన పదార్థము ఈ బ్లడ్ను పల్చగా చేసేటువంటి గుణం ఉండడమే కాకుండా రక్త ప్రసారాన్ని కూడా ఫాస్ట్గా చేసేటువంటి గుణము ఈ పెప్పరిన్ అనేటువంటి రసాయన పదార్థంలో ఉంది. సో ఈ మూడు పదార్థాలు కలిపి మనం ఈ విధంగా ఔషధంగా తయారు చేసుకుని వాడుకుంటుండడం వల్ల ఫలితాలు చాలా శీఘ్రంగా, త్వరగా, సత్వరమే వచ్చేందుకు అవకాశం ఏర్పడుతుందమ్మా.
ఓకే.
ఇది మనం ఇంట్లో తయారు చేసుకోదగ్గ ఔషధం. మరి మార్కెట్లో దొరికేటువంటి ఔషధాల గురించి మనం ఆలోచన చేసినట్లయితే మా ఈ లశునాది ఒకటి అని చెప్పేసి దొరుకుతుందమ్మా. లశునం అంటే వెల్లుల్లి. ఆధునిక వైద్య విజ్ఞానం ప్రకారం కూడా ఆధునిక వైద్య పద్ధతిలో చేసినటువంటి పరిశోధనల్లో కూడా ఈ యొక్క లశున అంటే గార్లిక్, వెల్లుల్లి ఈ వెరికోస్ వీన్స్ అనేటువంటి సమస్యలో చక్కగా పనిచేస్తుందని చెప్పేసి మరి నిరూపణ కూడా జరిగిందమ్మా. సో ఆ విధంగా వెల్లుల్లిని ప్రధానంగా ఉపయోగించి తయారు చేసినటువంటి ఔషధాన్ని వేలాది సంవత్సరాల క్రితమే ఆయుర్వేద మహర్షులు మనకు అందించడం జరిగిందమ్మా. లశునాది వటి, లశున అంటే వెల్లుల్లి. సో మనకు మార్కెట్లో దొరుకుతాయి ట్యాబ్లెట్స్. ఉదయం రెండు ట్యాబ్లెట్స్, సాయంత్రం రెండు ట్యాబ్లెట్స్ మింగేసి గోరువెచ్చని నీళ్ళు తాగుతుండాలమ్మా.
ఓకే.
ఈ విధంగా రెగ్యులర్గా తీసుకోవడం వల్ల కూడా చాలా చక్కటి సత్ఫలితాలు కలుగుతాయి. ఇప్పుడు వంటింట్లో మనం చెప్పుకున్నటువంటి ఔషధాన్ని తోడు ఈ ఇప్పుడు నేను చెప్పినటువంటి ఔషధాన్ని వాడుకోవడం వల్ల ఫలితాలు మరింత శీఘ్రంగా వస్తాయి. మరీ తీవ్రంగా ఉన్నప్పుడు ఈ రెండు కలిపి కూడా వాడుకోవచ్చమ్మా.
ఓకే.
నేను ఇంతకుముందు చెప్పినటువంటి ఔషధము మనకు మార్కెట్లో దొరికేటువంటి లక్షణాది ఒకటి అయినటువంటి ఔషధము. అట్లే పైపూత మందుగా హింగు త్రిగుణ తైలం అని చెప్పేసి దొరుకుతుందమ్మా.
హింగ్.
హింగు త్రిగుణ తైలం, హింగు త్రిగుణ తైలం.
ఓకే.
హింగు అంటే ఇంగువమ్మ.
ఇంగువ.
ఇంగువ కూడా చాలా సువాసన భరితంగా ఉంటుంది. పూర్వకాలం అయితే మన భారతీయ ఆచార వ్యవహారాల్లో భాగంగా, సంప్రదాయాల్లో భాగంగా, వంటకాల్లో భాగంగా మరి భారతీయుల్లో ఆ ఇంగువ వాడకం ఉండేదమ్మా వంట వంట వంటకాల తయారీలో. సరే, వివిధ రకాల కారణాలరీత్యా మరి ఈ రోజుల్లో ముఖ్యంగా ఈ జనరేషన్ వాళ్ళకు ఇంగువ అనేది కూడా తెలియనటువంటి దుస్థితిలో మనం ఉన్నామమ్మా. ఇది నిజంగా బాధాకరమైనటువంటి విషయము. చాలా అద్భుతమైనటువంటి గుణాలు ఇంగువ కూడా ఉన్నాయమ్మా. సో ఆ ఆయిల్ హింగు త్రిగుణ తైలం అనేటువంటి ఆయిల్ను మనకు తెచ్చుకొని మార్కెట్ నుంచి వెరికోస్ వీన్స్ ఉన్నటువంటి భాగంలో అప్లై చేసేసి సున్నితంగా మర్దన చేయడం వల్ల కూడా చాలా త్వరగా ఈ సమస్య నుంచి బయటపడవచ్చమ్మా.
ఓకే.
కానీ ఇక్కడ మాత్రం మరొకటి గుర్తుంచుకోవాలమ్మా, వెరికోస్ వీన్స్ వల్ల పుళ్ళులాగా పడితే మాత్రము ఈ యొక్క హింగు త్రిగుణ తైలం వాడకూడదమ్మా, తీక్షణ గుణం ఉంటుంది.
ఇంగువని అప్లై చేయకూడదు.
సో అటువంటి పరిస్థితుల్లో కావాలంటే నిర్గుండి తైలం ఇలాంటివి వాడుకోవచ్చమ్మా.
ఓకే.
వావిలాకుతో తయారు చేసినటువంటి ఆయిల్స్ దొరుకుతాయి. నిర్గుండి తైలం, నిర్గుండి అంటే వావిలి, వావిలాకుతో తయారు చేసినటువంటి తైలాన్ని ఆ పుండు ఒకవేళ ఏర్పడితే వాడుకోవచ్చు. పుండు లేకుండా నొప్పి, పోటు, సలుపు, బాధ, దురద, అసౌకర్యం ఉంటే హింగు త్రిగుణ హింగు త్రిగుణ తైలం వాడితే సరిపోతుంది.
ఓకే ఓకే సో వెరికోస్ వెయిన్తో బాధపడే వాళ్ళు చక్కగా ఇంట్లో తయారు చేసుకునేది, స్టోర్స్లో దొరికేది, ఈజీగా మనం అప్లై చేసుకునేది అన్ని మెథడ్స్లో చెప్పారు. ఈ మూడింట్లో మీకు ఏది పాసిబిలిటీ ఉంటుందో అది తెచ్చుకొని వాడుకోవచ్చు. చక్కగా దీని నుంచి బయటపడ.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.